అందరికీ హాయ్ అండి. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి ఏపీలో భారీగా వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. అయితే ఇవి రెండు రోజులు అయితే కొనసాగుతాయండి. భారీ భారీగా మనకి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది ఏపీ ఎస్డిఎంఏ వెల్లడించింది. దీని ప్రభావంతో రేపు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో అయితే భారీగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. మిగతా జిల్లాలో ఓ మోస్తరు వానలు పడతాయి. కోస్తా తీరం వెంబడి నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దు అని అయితే హెచ్చరించిందండి ఏపీ ఎస్డిఎంఏ అయితే. అలాగే మనకి ఈరోజు విజయవాడలోని మొగల్రాజపురంలో అయితే కొండ చర్యలు విరిగి పడడంతో ఒక ఫ్యామిలీలో నలుగురు అయితే మరణించడం జరిగింది. సీఎం గారు అయితే వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా ఎక్స్గ్రేషియా ఐదు ఐదు లక్షల చొప్పున మనకి ప్రకటించడం అయితే జరిగిందండి. అలాగే కొండ చర్యలకు దగ్గరగా ఉండి అవి విరిగి పడిపోతాయి లేదా వాళ్ళు తీర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు అయితే వెంటనే వాళ్ళని అయితే సురక్షిత ప్రాంతాలకి తరలించాలని చెప్పేసి మనకి సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. వరద బాధిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మనకి ఆ ఉన్నంతలో ముందు సురక్షిత ప్రాంతాలకు అయితే అందరినీ కూడా తరలించాలి అని చెప్పారు. అలాగే గుంటూరు జిల్లాలో ఒక టీచర్ గారు వాళ్ళ ఇద్దరు పిల్లల్ని తీసుకుని కారులో వెళ్తూ కూడా వరదల్లో అయితే చిక్కుకోవడం జరిగిందండి. ఆ వాటర్ ప్రవాహంలో అయితే చిక్కుకొని పాపం మరణించడం కూడా జరిగింది. సో ఇదైతే చాలా దిగ్భ్రాంతి చెందాల్సిన విషయం. అలాగే ఆ మొత్తం రాష్ట్రం అంతా కూడా చాలా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయండి. సో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని లోకేష్ గారు చెప్పడం జరిగింది. అలాగే హోంమంత్రి గారు కూడా ఎక్కడికక్కడే మనకి హెల్ప్ లైన్ నెంబర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి వద్ద సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని, అలాగే వరద వరద బాధిత ప్రాంతాల్లో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలని చెప్పేసి మనకి హోమ్ మినిస్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. సో అధికారులకైతే హెల్ప్ లైన్ నెంబర్లు కూడా అందించ అందించమని చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ వర్షాలు రేపు కూడా ఇలాగే ఉంటాయి. సో అందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని గవర్నమెంట్ అయితే తెలియజేయడం జరిగింది. చాలా ఎక్కువగా వర్షాలు అయితే కురుస్తున్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. సో అందరూ కూడా సురక్షితంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.